Welcome to Star nine News.
Kavali మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డిపై నన్ను సస్పెన్షన్ను వైసీపీ ప్రభుత్వం తీసివేయడంతో వారి అభిమానులు అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా నోటి ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో కావలి రూరల్ ముసునూరు మర్రిచెట్టు గిరిజన కాలనీలో మూడు వందల మంది మహిళలకు సూరా బాలాజీరెడ్డి చేతుల మీదుగా చీరలు, భోజనం పంపిణీ చేశారు. సుకుమార్ రెడ్డి సస్పెన్షన్ తీసివేయడం చాలా సంతోషంగా ఉందని ఆయన అభిమాని నోటి ప్రసాద్ తెలిపారు. కందుకూరు నియోజకవర్గ పరిశీలకులుగా ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండవ వెంకట్రావు, అల్లి ప్రసాద్, మందా రాంబాబు, వెంకటరమణయ్య తదితరులు పాల్గొన్నారు.
తీసుకున్న వాళ్ళు నిన్నటి దినమున ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగున పార్టీ మళ్ళీ సస్పెన్షన్ ఎత్తేసి ప్రజల మనిషి, కార్యకర్తకు ఏ ఇబ్బంది వచ్చినా నేనున్నానంటూ ముందుకు వచ్చే మన మన్నెమాల సుకుమార్ రెడ్డి గారు కొన్ని అనివార్య కారణాల వల్ల సస్పెండ్ చేయటం జరిగింది పార్టీ నుంచి. నిన్న ఆ సస్పెన్షన్ ఎత్తేస్తూ అదేవిధంగా కందుకూరు నియోజకవర్గానికి అబ్జర్వర్గా నియమించిన శుభ సందర్భంగా ఈ గిరిజన గిరిజన మర్రిచెట్టు కాలనీలో ఒక మూడు వందల మందికి చీరలు, భోజనం ఏర్పాటు చేయటం జరిగింది. కావున తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసి చీ చీరలు తీసుకొని భోజనం.